హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు ఒక విచిత్రమైన మొక్కని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. విచిత్రమైన మొక్కని పచ్చిమిర్చి చెట్టుని చూపిస్తున్నారు ఏంటనుకుంటారా? ఇది విచిత్రమైన మొక్క అని చెప్పాలి. ఎందుకంటే ఇది మట్టిలో పెరగలేదు, మనం నీళ్ళు వేయకుండానే అది మట్టిలో పెరగకుండానే ఇన్ని కాయలతో ఉందండి ఈ చెట్టు. అందుకే విచిత్రం అన్నాను. ఏంటంటే ఒకసారి ఎండలో ఎండుమిర్చి ఎండబెట్టినప్పుడు అవి సీడ్స్ అన్నవి కొన్ని బయటికి వచ్చేస్తాయి కదా, అలా ఇది సీడ్స్తో అంటే ఇక్కడ క్రాక్ ఒకటి వచ్చింది మెట్ల పక్కన, ఆ క్రాక్లో ఈ సీడ్స్ పడి ఇది మొక్క కింద వచ్చిందండి. ఇది మొక్క కింద రావడమే కాకుండా దీనికి ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో మీరు చూసారు కదా, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది దీని స్టెమ్ అన్నది. మీరు ఇలాంటి చెట్లు ఎప్పుడైనా చూసుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.